సింగపూర్ తలదన్నేలా గ్రేట్ నికోబార్ను ఎప్పుడు నిర్మించుకుంటాం? అరుదైన జీవులు, పచ్చని ప్రకృతికి గ్రేట్ నికోబార్ నెలవు. ఇక్కడ చేపట్టే అభివృద్ధి పనుల కోసం దాదాపు తొమ్మిది లక్షల చెట్లను తొలగించాల్సి ఉంటుందన్నమాట. ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న భారీ అరణ్య రూపుమాపులు పర్యావరణ పరంగా తీవ్ర నష్టం కలిగిస్తుంది నిపుణులు హెచ్చరిస్తున్నారు. అనాదిగా ఈ దీవి షోంపెన్ నికోబారీస్ ఆదిమ జాతులకు స్థిరనివాసం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొంభై పంతొమ్మిది ఎనభై మధ్య దాదాపు మూడు వందల యాభై మంది విశ్రాంత సైనికులకు ప్రభుత్వం యొక్క పునరావాసం కల్పించింది. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం గ్రేట్ నికోబార్ జనాభా ఎనిమిది వేల మూడు వందల అరవై ఏడు మంది మాత్రమే. కొత్తగా చేపట్టిన అభివృద్ధి ప్రాజెక్టులతో జనాభా లక్ష పెరుగుతుందని అంచనా. అంతరించిపోతున్న జాతుల జాబితాలో షో పోంపేన్ షోంపేన్ ఉన్నారన్నమాట. ప్రస్తుతం ఈ దీవిలో వారి జనాభా కేవలం రెండు వందల నలభై ఎనిమిది మంది మాత్రమే. వేట వారి ప్రధాన వృత్తి. అక్కడ మరో తెగ అయిన నికోబారీస్ జనాభా సైతం తక్కువే. కొత్త ప్రాజెక్టులు వారిపై తీవ్ర ప్రభావం చూపిస్తాయని, ఈ ప్రాంతానికి పరిమితమైన అరుదైన పక్షి నికోబార్ మనో పెన్ మెన్గాడ్ మనుగడ సైతం ప్రమాదంలో ఉంటుందని, గ్రేట్ నికోబార్ దీవి బంగాళాఖాతం అండమాన్ సముద్రం మధ్యలో భూకంపాల కేంద్రమైన ఇండోనేషియా సమీపంలో ఉందని, రెండు వేల నాలుగు ఇండోనేషియా కేంద్రంగా ఏర్పడిన సునామీ అండమాన్కు అపార నష్టం కలిగించిందని, భవిష్యత్తులో భారీ భూకంపాల ప్రభావం సునామీ ఏర్పడితే అండమాన్ దీవులపై తీవ్ర ప్రభావం పడుతుందని చెప్తున్నమాట. పర్యావరణ నష్టం కలిగిన రీతిలో గ్రేట్ నికోబార్లో మౌలిక సదుపాయాల ప్రాజెక్టును భారత్ చేపట్టాల్సిన అవసరం ఉందని, చైనా హైనన్ నౌకాశ్రయం బంగాళాఖాతానికి వేల మైళ్ళ దూరంలో ఉందని, అక్కడి నుంచి చైనా యుద్ధ నౌకలు హిందూ మహాసముద్రంలో రావడానికి చాలా సమయం పడుతుందని, ఈ క్రమంలో డ్రాగన్ మయన్మార్కు చెందిన కోకో దీవులు, శ్రీలంకలోని హంబన్టోటా, కాంబోడియాలోని ఒక నౌసా నౌకాశ్రయాన్ని అభివృద్ధి చేస్తుందని, లడాఖ్పై బీజింగ్ ఒత్తిడి పెంచితే భారత్ గ్రేట్ నికోబార్తో చైనా నౌకల సంచారాన్ని నియంత్రించి బీజింగ్ దారిలో తేవచ్చని, దక్షిణ చైనా సముద్రంలో అంతర్జాతీయ చట్టాలను తీర్పులో తోసి ఆధిపత్యం పోసిన చైనాకు ఇప్పటికే హిందూ మహాసముద్రం బాగా ప్రయత్నిస్తుంది. గ్రేట్ నికోబార్లో మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు అందుబాటులో వస్తే భారత్కు విదేశీ మారకద్రవ్యం లభించడంతో పాటు దేశ రక్షణ, హిందూ మహాసముద్రం డ్రాగన్ ముక్కుతలు వేయడానికి అవకాశం దక్కుతుంది. ఇండియా అంతర్జాతీయంగా బలిష్ట శక్తిగా ఎదగాలంటే మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు పర్యావరణహితంగా ప్రాతిపదికన పూర్తి చేయాలి. ప్రత్యేకించి నికోబార్ దీవుల్లో తెగలు, ప్రాణులు మనుగడ భంగం కలిగిన రీతిలో ప్రాజెక్టులు రూపొందించుకోవాలన్నమాట. గ్రేట్ నికోబార్ దీవిలో డెబ్బై రెండు వేల కోట్ల మౌలిక తోటి మౌలిక సదుపాయాల కల్పన భారత ప్రభుత్వం సంకల్పించింది. ఈ ప్రాజెక్టుపై పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నమాట. జాతీయ హరిత ట్రిబ్యునల్ దానిపై స్టే విధిస్తూ పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించాలని కూడా చెప్పింది. గ్రేట్ నికోబార్ దీవి మలక్కా జలసంధి సమీపంలో ఉంది. మధ్య ఆసియా, ఆఫ్రికా నుంచి తూర్పు ఆసియా, చైనా సముద్ర రవాణాకు ఇది కీలక మార్గం. శ్రీలంకలోని కొలంబో, మలేషియాలోని పోర్ట్ క్లాంగ్ పట్టణాల మధ్యలో సమాన దూరంలో గ్రేట్ నికోబార్ దీవి ఉండడం భారత్ వ్యూహాత్మకంగా కలిసి వచ్చే అంశం. మలక్కా జలసంధిలో ఎలాంటి అలజడి తలెత్తినా సరఫరాలపై ప్రభావం పడుతుంది. ఈ ప్రాంత వ్యూహాత్మకతను దృష్టిలో పెట్టుకుని గ్రేట్ నికోబార్ను భారీ ఎత్తున అభివృద్ధి చేసేందుకు నీతి ఆయోగ్ ఒక ప్రణాళికను రూపొందించింది.
దాదాపు పదిహేడు వేల హెక్టార్లో అంతర్జాతీయ స్థాయిలో కంటైనర్ టెర్మినల్, గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయము, టౌన్షిప్, గ్యాసు, సౌర ఆధారిత విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. ఇవన్నీ సాకారమైతే గ్రేట్ నికోబార్ సింగపూర్ మించిపోగలదని ఆర్థిక విశ్లేషకులు భావిస్తున్నారన్నమాట. ఇక్కడ నిర్మించబోయే విమానం సాధారణ ప్రయాణికులతో పాటు సైనికపరమైన కార్యకలాపాల కేంద్రంగా నిలవనుందని చెప్తున్నారన్నమాట. అది గ్రేట్ నికోబార్ను సింగపూర్ తలదండలా మనం నిర్మించి చేయాలన్నమాట. ఇక్కడ అని చెప్తున్నారు. అది ఎప్పుడు సాకారం అవుతుంది అన్నది భవిష్యత్తు నిర్ణయిస్తారన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.